అన్నా, సో సపరేట్ టాక్స్ చేయడానికి మనం కందాశ్రమం వైపు వచ్చి ఆగినాం ఇక్కడ.
అవును,
సో అయితే నేను కొన్ని టాపిక్స్ రాసుకున్నా, కానీ టాపిక్స్ కన్నా ముందు ఇప్పుడు రాగానే నాకు ఒకటి అనిపించింది. మనం ఎయిట్ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి, ఎయిట్ నైన్ డేస్, ఇవాళ నైన్త్ డే.
I ninth day.
అయితే నేను ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, గత ఎయిట్ డేస్ నుంచి మనం ఫుల్ బిజీ ఉన్నాము. నాకు యూజువల్గా పడుకున్నప్పుడు కలలు వస్తాయి, ఏదో కల వస్తుంది. పొద్దున్న లేసే వరకు ఆ పలానా కల వచ్చింది, లేకపోతే గుర్తుంటుంది గుర్తుండదు. ఈ ఎయిట్ డేస్లో ఒకసారి కూడా కల రాలే. పడుకుంటున్నా, పొద్దున్న లేస్తున్నా, మనం మళ్ళీ వెళ్ళిపోతున్నాం. గత రెండు రోజుల నుంచి కొంచెం ఫ్రీ ఉన్నాము, నేను వీడియో ఎడిట్ చేస్తున్నా, మనం బయటికి పోలేదు కాబట్టి నాకు నిన్న రాత్రి మొన్న రాత్రి కొంచెం ఏదో కళ వచ్చినట్టు అనిపించింది. సో ఇట్లా కళ రావడం, కళ రావడం ఆగిపోవడం అనేది అరుణాచల మహత్యమా, రమణ మహర్షి మహత్యమా, అరుణాచల శివుడి మహత్యమా, మీ మహత్యమా, ఏంటిది?
ఎవరి మహత్యం కాదు ఇక్కడ, మహత్యాలు ఏమీ లేవు.
ఓకే
మన అజ్ఞానమే మహత్యం అంతే. అంటే మనం ఎంక్వైరీ చేయకుండా కంక్లూజన్కి వస్తే మహత్యాలు మిరాకిల్స్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ దానిలోకి తొంగి చూస్తే ఏమి లేదని తెలుస్తుంది.
ఓకే, ఎంక్వైరీ అంటే ఏమన్నట్టు అంటే?
అదేమిటని చూస్తూ ఉండగా ఏమి లేదని తెలుస్తుంది అనమాట. చూసేవాడు సత్యమని తెలుస్తుంది. That very enquiry, ఆ ఎంక్వైరీ కన్సిస్టెంట్గా చేసేది ఒక్కటే సత్యం ఇక్కడ.
okay,
ఆ ఒక్క స్థితి మారదు, మిగతావన్నీ మారుతూ ఉంటాయి. ఇది ఎటువంటి మొన్న అనుకున్నాం కదా, అన్నీ మారుతున్నాయి అని గుర్తించాలంటే మారకుండా చూస్తున్నది ఏదో ఉండాలి కదా, అదే నీవు.
అవును అవును, నేను కానీ అంటే కళలు ఎందుకు రాలేదు?
అదే చెప్ అదే చెప్తున్నా. మనకి ఇక్కడ కూడా నువ్వు వచ్చి ఏదో ఉద్యోగం చేసుకుంటే కళ్ళు పడతాయి, కానీ ఇక్కడికి వచ్చి మొట్టమొదటిసారి మనస్సుకు అతీతంగా ఒక యాక్టివిటీలో ఉన్నావు అనమాట.
అవును.
లాభాపేక్ష లేదు, డబ్బు కోసం పరిగెత్తలేదు, ఎవరి కోసం పరిగెత్తలేదు, కౌగిలి కోసం పరిగెత్తలేదు. అంటే ప్రపంచంలో దేని దేనికోసం బిజీగా ఉన్నారో అట్లా ఏమీ లేకుండా, వ్యక్తిగత స్వార్థం కూడా ఎక్కువ లేకుండా, సో వ్యక్తిగత స్వార్థం కూడా ఎక్కువ లేకుండా ఊరికే అట్లా కదులుతూ ఉండడం వల్ల మనసు అనేది మెల్ల నిలబడ్డది.
కానీ మళ్ళీ ఫుల్ బిజీ ఉన్నాం డే అంతా.
దాంతో పాటుగా మనస్సు మీద ఎలాంటి ముద్రలు పడలేదు, అందుకని అవి కళలుగా మారలేదు. నువ్వు చూస్తూ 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 ఉన్నావు తప్ప చూస్తూ స్టోర్ చేసుకుంటూ చూస్తూ స్టోర్ చేసుకుంటూ లేవు. అందుకని ఇది ఒక మంచి అబ్జర్వేషన్.
అచ్చా.
అందుకని నిరంతర కదలికలో ఉండాలి. ఆ కదలికకు స్వార్థం అంటుకోకపోతే, లక్ష్యం అంటుకోకపోతే నీకు మైండ్ అనేది లెస్ ఎస్టాబ్లిష్ అవుతుంది. అన్నీ అనుభవిస్తావు. దీనికే ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, ఇప్పుడు కెమెరా ఇట్లా పట్టుకుంటాం కదా, ఈ ఎనిమిది రోజులు నువ్వు చేసిందల్లా ఆ కెమెరాలో చూస్తున్నా రికార్డ్ బటన్ నొక్కలే. రికార్డ్ బటన్ నొక్కినా అదే కనిపిస్తుంది, రికార్డ్ బటన్ నొక్కపోయినా అదే కనిపిస్తుంది.
అంటే రికార్డ్ బటన్ ఒకటి నాకు గుర్తులేదన్న, గుర్తుంది కదా.
నువ్వు నొక్కాలనుకోలే అసలు.
రికార్డింగ్ అంటే సేమ్ మెమరీ కదా.
మెమరీ అంటే నువ్వు మెమరీగా మార్చుకోని కారణంగా డ్రీమ్గా కూడా మారలేదు.
కొంచెం అంటే డీటెయిల్గా మెమరీగా మార్చుకోకపోవడం అంటే ఇప్పుడు నాకు మనం ఎవరైనా కలిసిన వాళ్ళందరూ గుర్తున్నారు.
గుర్తుంది కానీ అది నిన్ను బాధించే గుర్తుగా కాదు, లేకపోతే అది లూజ్ ఎండ్స్ ఏమీ లేవు దానికి.
మా మెమరీ క్యారీ
నువ్వు మనందరం కలిసి ఉన్నావు అన్నది అక్కడ అయిపోయింది అంతే. ఇంకా దాని తర్వాత ఆ మెమరీ నువ్వేం పెంచి పోషించలేవు.
ఆ గుర్తున్నది ఏదైతే ఉందో అది బాధించేది కాదు, అట్లా అని వ్యక్తిగతం కూడా కాదు.
ఆహా, అది వ్యక్తిగతము కాదు.
జస్ట్
సమస్తంలో ఒక్కటిగా కదులుతూ ఉండటం వల్ల నీదంటూ ఏది లేదు కాబట్టి నీకంటూ ప్రత్యేకంగా వచ్చే కలలు ఏం పడవు. రెండోది, శరీరం నిరంతరం కదులుతూ ఉంటే ఒక అలే బ్యాగ్ చూసుకో వెనుక కోత వస్తుంది. నిరంతరం కదులుతూ ఉంటే శరీరం సహజంగా అలుస్తుంది.
అవును,
దాంతోపాటు మెమరీ కూడా క్యారీ చేయలేదు కనుక పడుకోగానే గాఢ నిద్ర, మనోశూన్యత ఉంటుంది అది ఎవరికైనా.
అట్లా రోజు ఉండగలిగితే అద్భుతం. కానీ
అందుకే కదా ఇప్పుడు శంకరాచార్యుల వారు నడిచారు, కంచి పరమాచార్య నడిచారు, ramanamaharshi నడిచారు. నడవడం ఎందుకు అంటే శరీరం అలవాలి, దాంతోపాటు మెమరీ క్యారీ చేయొద్దు. అంటే జ్ఞాపకాలు ధారణలు లేని మనస్సు, నిరంతరం పనిలో సహజంగా అలసిపోతున్న శరీరం, రెండింటి కలయికలు కలలేదు.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా నేను బిజీ ఉంటా, షూట్కు ఎడిటింగ్ దాంట్లో ఉంటా, వీడియో.
అక్కడ స్వార్థం ఉంది. ఏవో నీవు హైదరాబాద్ అనగా
అంటే అక్కడ ప్రకృతి లేదేమో, ఇక్కడ ప్రకృతి యాడ్ అయిందేమో.
ప్రకృతి కాదు అంటే అంటే మీరు అన్నట్టు మేబీ ఇప్పుడు ఇప్పుడు ఇవాళ వీడియో కంప్లీట్ కావాలని ఒక థాట్ ఉంటుంది అట్లీస్ట్ నాకు.
ప్రకృతితో సంబంధం లేదు, ఎక్కడున్నా ఎక్కడున్నా అక్కడ చిన్న స్ట్రెస్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్ని వీడియోలు చేస్తున్నాం ఎందుకో తెలుసా? ఏం కాదు కాబట్టి. అదే మనం ఒక్కటే వీడియో చేయడానికి అరుణాచలం వచ్చి మనం ఒక టీం మెంబర్ షూట్ అనుకో, ఈ లొకేషన్ చెకింగ్ కోసం ఒకరు వస్తారు, ఆ తర్వాత ఇట్లా అంటారు అట్లా అంటారు, లైటింగ్ బాగాలేదంటారు, సైలెన్స్ అంటారు, ఏమో అంటారు.
అవును,
ఇదంతా కలిపి ఏదో చేసిన భావన వస్తుంది. ఏదో చేసినావు కాబట్టి తప్పులు జరిగిన భావన వస్తుంది, దాన్ని సరి చేసినట్టు అనిపిస్తుంది.
స్ట్రెస్
బా అసలు చెప్పి చెప్పి అలసిపోయావు అసలు. అప్పటి final man, final it is done man. అదే
ఉత్తదే ఉత్తదే.
అంతా ఒక నాటకం, దాంట్లో పడద్దు.
ఓకే,
నేనైతే పడను. అందుకే ఇప్పుడు
మా మనం కూడా ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియోలు తీస్తూనే ఉన్నాం. ఇప్పుడు నా ఫోన్ నా ఫోన్ అయిపోతే రంజిత్ అన్న ఫోన్ తీసుకున్నా.
దాంట్లో అంతెందుకు మనం మాట్లాడాలనుకున్న టాపిక్ ఏంది, ఇప్పుడు మాట్లాడుతున్నది ఏంది, ఒక్క సెకండ్లో మారిపోయి ఫ్యూ నై ట్యూన్ అయ్యి వెళ్ళిపోయినాం అంతే. ఇది అనుకోలేదు కదా, అట్లా అనుకుంది ఎట్లా చేస్తామన్నా, what is this nonsense నువ్వని లేదు. అవును నువ్వు చెప్పింది రా, అసలు అసలు అనుకోనే లేదు. అట్లా అనుకోవడము, చేసేయడము, అయిపోవడము, పోవడము అంత అయిపోతుంది. తద్వారా నీకు జ్ఞాపకం ఎక్కడిది? ఇప్పుడు జ్ఞాపకం ఇప్పుడు ఆ రోజు కొండ ఎక్కువ ఉంది అనుకున్నాం కదా, ఈ నిద్ర గురించి మాట్లాడాలి, అది అనవసరం జ్ఞాపకం క్యారీ చేస్తున్నావు. నువ్వు బెస్ట్ థింగ్ ఏం చేస్తున్నావు, ఏది గుర్తుపెట్టుకోలేదు, టైప్ కొట్టుకుంటున్నావు, మెమరీ లేని లేదు.
అవును
దానివల్ల you are free.
గుర్తు అది అవుతుంది నాకు కొన్ని కొన్నిసార్లు.
నేను కూడా ఎప్పటికప్పుడు రాసుకుంటాను.
అరే నేను ఏదో అడుగుదాం అనుకున్నా మర్చిపోయినా అని ఒకటి ఉంటుంది. మొన్న అన్న చెప్పిండు కార్లో వచ్చేటప్పుడు నువ్వు క్వశ్చన్స్ వస్తే రాసి పెట్టుకో, పోయినాక వీడియోలు చేద్దాం అన్నాడు. నేను ఎప్పటికప్పుడు రాసేస్తున్నా, ఇప్పుడు అది ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది.
నేను ఎప్పుడో రాసుకున్న మాట గుర్తొస్తుంది.
సముద్రానికి గాలి తగిలితే అలలు,
ప్రపంచం.
మనసుకు ప్రపంచము తగిలితే కలలు.
కలలు.
అంతే.
అందుకే కలలు వచ్చినాయి.
ప్రపంచం తగ్గుతున్న కొద్దీ కలలు పడ్డం తగ్గుతుంది. ఒకవేళ కల పడ్డా అది డిస్టర్బింగ్గా ఉండదు.
అసలు నాకు ఏం గుర్తులేదు.
ఒకవేళ పడినా ఈ చెట్లు ఉంటాయి చూసావా, నీ కలలో ఇట్లా కనిపిస్తుంది, అలజడి ఉండదు కలలో కూడా.
ఉమ్. ఆ, ఆ.
Because నీ మనసులో అలజడి లేనప్పుడు కళల్లో ఉలిక్కిపడి లేస్తారు. ఎందుకు లేస్తారు? వాడు మెలకువలో ఉన్నప్పుడు చాలాసార్లు అటువంటి సంవేదనలు అనుభవించింది ఆ శరీరం, మనస్సు. అందుకని వాడు సప్రెస్ చేశాడు, అమ్ముంది, నాయనుంది, ఎవరు ఉన్నారు.
అసలు యాక్చువల్గా ఈ సెవెన్ డేస్లో ఆలోచించడానికి టైం లేకుండా తిరిగినామా. లాస్ట్ టూ డేస్ కొంచెం నాకు గ్యాప్ దొరికింది, మేబీ అందుకే నాకు లాస్ట్ టూ డేస్ కలలు వచ్చినాయి.
కావచ్చు. అందుకే ఏదో పనిలో ఉండాలి ఎప్పుడు.
అంటే ఏదో ఓపెన్ చేసి చూడడము.
అందుకే నేను జెన్ స్టోరీ చెప్తా కదా మాటి మాటికి, ఆనందంగా ఉంటే ఏం చేస్తా అంటే చెట్లు నాటుతా, బాధపడితే ఏం చేస్తా చెట్లు నాటుతా, ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే చెట్లు నాటిస్తా, నేను నాటుతా, ఎవరైనా చచ్చిపోతే చెట్లు నాటుతా.
ఆ.
అంటే నిరంతరం ఒక పనిలో ఉంది, దానికి పెద్ద పరమార్థం ఉండక్కర్లేదు. ఎందుకు? ఆ పని ఎవరైతే చేస్తున్నాడో వాడే పరమార్థమే చేస్తున్నాడు.
ఆ.
వాడి ద్వారా పొందే లబ్ధి కాదు పరమార్థం అన్నది. The very state you you are living in.
ని- నిరంతరం ఒక పనిలో ఉండాలి, అది స్ట్రెస్ లేని పని అయి ఉండాలి. దానివల్ల
స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు త్వర త్వరగా చేయాలంటేనే లక్ష్యం పెట్టుకుంటే వస్తుంది.
అదే లక్ష్యం పెట్టుకున్నప్పుడు వస్తుంది. ఆ.
ఇప్పుడు లక్ష్యమే లేకపోతే స్ట్రెస్ ఎక్కడిది? ఎలా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఆందోళన ఎక్కడిది? తిట్లు ఎక్కడివి? ఏం పర్వాలేదు.
లక్ష్యం లేకుండా నిరంతరం పనిచేస్తూ ఉండి ఉంటే కలలు.
అంటే ఇక్కడ దాదాపు అందరూ నీతో సహా నాతో సహా వాళ్ళ గురించి వాళ్ళు తక్కువగా ఆలోచిస్తున్నారు.
ఉమ్. అవును.
అందుకని ఒక చిన్న ఎలివేషన్ వచ్చింది మైండ్కి. నువ్వు రోజు చూసేవి కాకుండా కొత్తవి కొత్తవి చూస్తున్నావు. ఆ కొత్త కొత్తవి నిరంతరం కొత్త కొత్తవిగా మారుతున్నాయి, మనుషులు కలుస్తున్నావు.
ఉమ్, కొత్త కొత్త మనుషుల్ని కలుస్తున్నాం, కొత్త కొత్త మెంటాలిటీలు.
సో అందుకని నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఒక ఒక వ్యక్తి అడవిలో ఉన్నాడు, ఎవ్వరు లేరు అక్కడ. ఇప్పుడు హఠాత్తుగా శ్రీపతి గారు వచ్చారు, అక్కడ వచ్చి నమస్కారం పెట్టారు. మళ్ళీ జీవితంలో ఎప్పుడు రాలేదు, జీవితకాలం గుర్తుంటుంది ఆమె కాదు, ఒక్కసారి జరిగింది కాబట్టి. ఇప్పుడు అదే వ్యక్తి ఈ శ్రీపతి గారు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే పది మంది వచ్చారు, ఆ తర్వాత ఇరవై మంది వచ్చారు, ఆ తర్వాత వంద మంది వచ్చారు, వెయ్యి మంది వచ్చారు, నిమిషం పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు చెప్పు ఎవరైనా గుర్తుపెట్టుకుని ఎవ్వరు గుర్తులేరు.
అవును. <laughs>
నువ్వు చేస్తూ ఉండగా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదని తెలుసు. గుర్తు పెట్టుకుంటున్నావు అంటేనే నువ్వు కొన్నింటి పట్టుకున్నావని.
ఉమ్.
ఇక్కడ ఎవరు ఏది పట్టుకోవట్లేదు. సత్రాన్ని పట్టుకున్నావు మనం, కంచాన్ని పట్టుకోలేదు, సత్రాన్ని పట్టుకోలేదు, అరుణాచలాన్ని పట్టుకోలేదు, జస్ట్ నిన్ను పట్టుకుని తిరుగుతున్నావు.
ఉమ్.
అంటే అట్లా కొన్నిసార్లే జరుగుతుంది. నేను రెండు వేల తొమ్మిది తర్వాత నేను ఎక్కడున్నా ఏకాంతంగానే ఉన్నా కానీ చుట్టుపక్కల వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, ఏదో గెలుకుతారు, ఎందుకు ఇట్లున్నావు,
ఉమ్.
స్నానం చేసినావా, తిన్నావా, ఏమైనా తింటలేవా, బక్కగైనా చక్కగా కూర్చో తొడ కనిపిస్తుంది, ఏదో చెప్తా ఉంటారు. అసలు వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు చూసుకో ఎప్పుడు పక్క వాళ్ళని సరి చేద్దామని వాళ్ళు ఏదో బాగున్నట్టు.
ఉమ్. ఉమ్.
సో ఏదేమైనా ఎక్కడున్నా తెలిసిన వాడు ఎవడో ఒకడు ఉన్నాడు. అసలు ఎవరు తెలియని చోటికి పోవాలనుకుంది లోపు ఒక ఫ్రెండ్ ఢిల్లీ పోదాం అన్నాడు రెండు వేల పది. బా పోదాను చెప్ప చేయకుండా నేను ఢిల్లీ వెళ్ళాలని బయలుదేరిన రోజు, అంటే ఎంత స్థిర నిర్ణయమో చెప్తున్నా. మా అక్క హస్బెండ్ అంటే మా బావ is on death bed.
ఓ
నేను ఢిల్లీ వెళ్ళగానే నాకు ట్రైన్లో ఉన్నప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను చెప్పాను, ఇప్పుడు ఎన్నికి వస్తే ఇంకెప్పటికి రాలేను, నేను ఒక పని మీద పోతున్నా ఏమనుకోవద్దు. ఆయన కూడా ఒక పని మీద పోతే పోనీ, ఎవరి పని వాళ్ళది. ఇట్లా రూడ్గా ఎవరైనా చెప్తారా మరణానికి సంబంధించి? ఈ కుటుంబ సభ్యులతో ఏ రేంజ్ తాకిడి ఉంటుంది చెప్పు నువ్వు అట్లా చెబితే.
అవును, చాలా ఉంటుంది. ఉమ్.
అంటే ఇవన్నీ పెద్ద పెద్ద నిర్ణయాలు. తర్వాత నేను ఢిల్లీ వెళ్ళగానే ఫోన్ చేసింది అక్క, బావ చచ్చిపోయిండు. ఓకే అన్న. ఎప్పుడు వస్తున్నావు? ఇప్పట్లో వచ్చే సమస్య లేదు. పెట్టేసిన ఫోన్ అంతే. నా నిర్ణయం ఏంది అసలు? నా నన్ను గుర్తించే వ్యక్తి లేకుండా జీవించాలను ఎట్లా ఉంటుంది జీవితం? అట్లా మొదటిసారి ఢిల్లీలో నేను దాదాపు ఐదు ఆరు నెలలు ఏడు నెలలు నాకు గుర్తులేదు ఎగ్జాక్ట్గా, అర్థం చూసుకోలేదు.
ఆ, అక్కడ ఢిల్లీకి ఏదైనా వేరే పని మీద పోయినరా లేకపోతే ఆ, పోయి కానీ ఉమ్.
ఒక పని మీద పోయినాం, కానీ నాకంటూ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఉదాహరణకి అరుణాచలంలో నీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, కానీ నువ్వు నీలా ఉండొచ్చు.
అవును. ఉమ్.
అది మీ బంధువు మీ బామ్మర్దో ఉన్నాడు అనుకో, ఏం బావ అట్లా కూర్చున్నావు, మనం చూసినా నువ్వు అట్లా చేసి ఏదో అంటాడు.
<chuckles>
తలకాయ నొప్పి మనుషులతోటి.
అవును.
అరే నీ పని నువ్వు చేసుకోరా స్వామి, ఇక్కడ వేరే వాళ్ళ గురించి నీకెందుకు? ఆహా, నిన్ను సరి చేస్తేనే నాకు ఆనందం, ఏదో పిచ్చి, అదే సూర్యబాబు కళలో ఆనందం చూసినట్టు.
<chuckles> అవును. కరెక్ట్. <chuckles>
అట్లా ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిసారి నా గడ్డం పెరిగింది.
హ్మ్.
Because అర్థం చూసుకోలే, అసలు నన్ను నేనే చూసుకోలే. నాకు ఇష్టం అంటే స్నానం చేసేవాడిని, లేకపోతే లేదు నడు నడవాలనిపిస్తే నడుస్తుంటే, నడవాలనిపిస్తే నడవ నడిచేవాడిని కదా, ఇక్కడ రోడ్డు మీద పడుకుంటే పడుకుంటుంటే. మొట్టమొదటిసారి అబ్సల్యూట్ is నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఢిల్లీ. నేను ఇక్కడ పడుకున్న ఎవరు అడిగేవాళ్ళు లేడు. ఎవరిని అడిగినా వాడు నా వాడైతే కాదు, ఎవరు వాడు అడుగుతుంది ఊరికి హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ వాడు, ఏం బాబు తిన్నావా, కానగాయా ఆ ఖాళీ అతీగ రామ్ రామ్ అట్లా తప్ప మీ అమ్మ ఏమనుకుంటుంది, మీ అన్న ఏమనుకుంటాడు, ఇంటికి బాగా ఇజ్జత్ పోతుంది మన, ఇదంతా ఇటువంటి బక్వాసులు ఉంటే ఒకవేళ ఉంటే పోదు, ఒకవేళ పోయిందా అది నీది కాదు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఏదైనా అంటే వచ్చిపోయేది మనకెందుకు, పరువు కానీ పేరు కానీ ప్రతిష్ట కానీ. అట్లా అబద్ధాన్ని పెంచి పోషించడం ఎందుకు, అది పోయిందని బాధపడడం ఎందుకు? ఒకవేళ నిజమైనది అయితే నువ్వు ఏం చేసినా ఉంటుంది, అబద్ధాన్ని అయితే నువ్వు ఏం చేసినా పోతుంది ఏదో రోజు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా పోతుంది.
హ్మ్.
అట్లా నేను ఒక ఎంపీ ఇంట్లో నాకు ఉండే అవకాశం వచ్చింది.
అచ్చా!
అప్పుడు నేను ఒక ఒక వ్యక్తికి చెప్పాను, ఎవరైతే అకామిడేషన్ ఇచ్చారో, నువ్వు వెళ్ళిపోమని చెప్పగానే వెళ్ళిపోతాను, నువ్వు నన్ను ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదని నేనే చెప్పిన పిచ్చి మాట.
మరో అర్ధ పడుకుంటే కంతభయ్య జానా ఆయన మా అక్క వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఇట్లా బ్యాగ్ వేసుకుని బయలుదేరిన కానీ నేను ఆ మాట సమగ్రంగా చెప్పలేని నాకు అనిపించింది. గింజుకుంటుంది మనస్సు, అరే నువ్వు ఒక రెండు రోజుల ముందు చెప్తే ప్రిపేర్ అవుతానంటే వాడు రెండు రోజుల ముందే చెప్తుండే, వాడేదో నన్ను నమ్మి వీడు చెప్తే పోతాన్నాడు కదా అని అప్పుడే చెప్పాడు. నేను వాడికి చెప్పాను కాబట్టి నాకు ఇష్టం లేకుండా బయలుదేరాను. జడ్జి కాలనీలో నడుస్తుంది నడుస్తుంది ఇట్లా ఢిల్లీ బార్డర్లో ఒక ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు నడిచినట్టు గుర్తు. మా నడకలో అనుకున్నాను, మనం చెప్తాం కానీ నిజంగా చేయలేము, చెప్పడం ఏముంది, ప్రామిస్ my కర్సక్తాహో, నేనున్నా నీకు, ఏదో మాట అది.
హుహుహు. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ గడిచింది. మళ్ళీ ఇంకో ఫ్రెండ్ నాకు ఆశ్రయం ఇచ్చాడు. వాడితో ఏం చెప్పింది తెలుసా, నువ్వు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చెప్పి వెళ్ళిపోతానదే చెప్పిన నేను. దానికి బియాండ్గా చెప్పడానికి కొంచెం నా స్థితి అట్లే ఉంది, కానీ నా పరిస్థితి బాగాలేదు అని నాకు అర్థమైంది.
హ్మ్.
నేను బాగున్నా కానీ ఎందుకు పోలేకపోతున్నాను, నాకు ఇల్లు లేని కారణంగా, నాకు కార్ లేదు, నాకు వెహికల్ లేదు, నాకు తినడానికి తిండి లేదు, నాకు అక్కడ ఎందుకు నేను ఇబ్బంది పడుతుంది, నేను బాగున్నా. ఇది నాకు క్లారిటీ వచ్చింది ఆ వాకింగ్లో.
హ్మ్.
అట్లా నాకు ఒక ఎంపీ ఇంటికి తీసుకెళ్ళి సర్వెంట్ క్వార్టర్లో అతనిది ఒక జర్నలిస్ట్, అతను ఒక ఎంపీకి అతను పర్సనల్ సెక్రటరీ, అతను అట్లా అక్కడ ఉంచాడు నన్ను. నేను చెప్పాను, ఈ ఆరు బండలు తప్ప వేరే ఏది వాడుకుని I promise you, నువ్వు ఎప్పుడన్నా పొమ్మంటే వెళ్ళిపోతాను. అక్కడ మొట్టమొదటిసారి చాలాసేపు అద్దం చూశాను. అట్లా అసలు నా మెయిన్ రూపం ఎట్లుంటుందో అసలు నాకు గుర్తే లేదని తెలిసింది.
హ్మ్.
అంటే how I look, ఒకవేళ అద్దం లేదనుకో how Ram looks అన్నది నీకు తెలియదు.
అవును.
నువ్వు రోజు చూసుకుంటున్నావు కనుక నీకు ఇమేజ్ ఉంది కాబట్టి అది నీకు గుర్తొస్తుంది కళ్ళు మూసుకుంటే. నువ్వు ఒక సంవత్సరం చూసుకోలేదనుకో నీకు నిజంగా తెలియదు నీ రూపం ఎట్లా ఉందో. నీ చేయి తెలుస్తుంది, but you don't know your face. అందుకే జెన్లో చెప్తారు, what is enlightenment అంటే నోయింగ్ your own face అంటారు, Not this.
హ్మ్.
దీని వెనుక ఒకడు ఉన్నాడు, ఏదో ఒకటి ఉంది, అది నీవు.
హ్మ్.
ఫేస్ మారొచ్చు, గడ్డం తెల్లగా కావచ్చు, పెద్దగా కావచ్చు, బట్ ఏది మారకుండా చూస్తున్నది ఒకటి ఉంది అట్లా. సో మనం ఉన్నాము అని ఎప్పుడు గుర్తు చేసే సంఘటనలు, ఆ సన్నివేశాలే అనంతం.
ఓకే.
కొన్ని సందర్భాల్లో నేను అన్నది పూ పూర్తిగా వెళ్ళిపోయి ఒక కదలికగా మారే సందర్భం ఉంది నీకు వచ్చినట్టు.
హ్మ్. ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చినట్టు. హ్మ్.
This is called life. Life is beautiful.
మరిప్పుడు ఇది కంటిన్యూ అయ్యే అవకాశం అంటే ఇప్పుడు హైదరాబాద్ పోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అవకా
అదే దాన్ని పట్టుకోకు, అక్కడ ఉన్నప్పుడు అట్లుండు, ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లుండు.
హ్మ్.
అంటే దేన్ని మళ్ళీ నిబంధన చేసుకోవద్దు. ఇక్కడ నువ్వు వారి సంవత్సరం ఉంటే మళ్ళీ నువ్వు ప్రపంచంలో పడతావేమో తెలియదు నీకు.
హ్మ్. అవును. అవును.
అట్లా మనమే క్రియేట్ చేసుకుంటాం మేము.
ఆ! అంటే మీరన్నారు కదా! స్ట్రెస్ లేకుండా, లక్ష్యం లేకుండా పని కంటిన్యూ పనిలో ఉంటే ఆ!
అది క్లియర్. అది ఏ ఊర్లోనూ ఒకటే, అది ఎక్కడైనా హండ్రెడ్ పర్సెంట్ నేను ఉంటుంది కదా.
అట్లా అక్కడ ఉండడం పాసిబుల్ అయితదా అంటున్నా.
అంటే ఇప్పుడు నాలాంటి ఒక స్టూపిడెస్ట్ పర్సన్కి పాసిబుల్ అయినప్పుడు ఎవ్రీ పర్సన్కి పాసిబుల్ అవుతుంది.
<chuckles> ఆ!
అంటే నేనేమి గొప్ప అనుష్ఠానాలు చేసిన వాడిని కాదు, లేకపోతే గొప్ప గొప్ప త్యాగాలు లేకపోతే తపస్సులు ఏం చేయలేదు. I understood వస్తుంది ఇది. నువ్వు ఎంత ట్రై చేసి ఎంత సాధించినా అది నువ్వు అనుభవించినప్పుడు వృధా అని నాకు అర్థమైంది. ఇదిగో నేను మనల్ని డిస్టర్బ్ చేసే లైఫ్ మనకెందుకబ్బా, మన నుంచి మనల్ని నిద్ర దూరం చేసే ఆ ఉద్యోగం మనకెందుకు, మనం మొహం మీద చిరునవ్వు తీసే ఈ మానవ సంబంధాలు మనకెందుకు, వద్దు వాటికి. వాటన్నిటికి కలిపి ఒకటేసారి పిండం పెట్టేస్తే పంచాయతీ అవుతుంది.
<chuckles>
నేనైతే పిండం పెట్టేసిన. నేను చాలాసార్లు చాలామందికి పిండం పెట్టిన నా మైండ్లో.
హ్మ్.
నేను వాడి గురించి ఆలోచించాను.
మెంటల్గా పెట్టాలి.
నేను పెడతాను, నేను చాలామందికి పెడతా.
అదే
నేను అసలు కాకుల గురించి వెయిట్ వెయిట్ చేయను అసలు.
<laughs>
కాకి రాకపోతే నేనే తింటా, అంటే అంత క్లియర్ ఉంది నేను. అన్నిట్లో మనమే ఉన్నాం కదా.
ఓకే.
సో ఇప్పుడు నేను చూస్తాను ఒక వ్యక్తితో, వాడు పక్కనే ఉంటా కానీ వాడితో ఉండను నేను, అసలు తీసుకోని. ఇంకా ఉంటుంది కదా ఏది, ఒక అద్దం మీద నీళ్ళు పోసినట్టే.
హ్మ్.
అద్దంలో నువ్వు కనిపిస్తున్నావు, అద్దం మీద నీళ్ళు ఇసురు కొట్టు, ఆ లోపల దానికన్నా పడుతుంది, పడదు కదా. అట్లా ఒక స్థాయి వరకే ఎవరినైనా welcome చెప్పేది. కానీ అందులో వితండవాదము, స్టూపిడిటీ, మూర్ఖత్వాలు ఉన్నాయి అనుకో, వాడి జన్మ అంతే, ఇంక పోనీ మనకు సంబంధం లేదు. ఆడు ఎవడన్నా సరే, మా అమ్మైనా సరే, we are not here to change everybody. అది మన వల్ల కానప్పుడు వదిలేయడమే, సింపుల్. అలాగే నేను అట్లా ఉంటే వేరే వాళ్ళు వదిలేయాలి. ఇదేం నా ఓన్లీ వన్ సైడ్ కాదు, వైస్ వర్సా.
అంటే ఇప్పుడు సైకలాజికల్గా వదిలేస్తున్నారు, కానీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు
నేను చేస్తాను, అన్నం పెడతాను, కారు లిఫ్ట్ ఇస్తాను, ఎవ్రీథింగ్. నేను మానసికంగా సంబంధం తెంపేసుకుంటాను.
అంటే ఒక రోబోట్.
రోబోట్ కాదు, నాకు సంబంధం లేదు. నువ్వు పక్కన ఉన్న దీంతో ఏం సంబంధం ఉందిరా నీకు? అట్లా నాకేం ద్వేషం అట్లా ఏమీ లేవు, ఆహా జీరో, అటువంటిది కొంచెం కూడా లేదు. మానసికంగా సంబంధం లేకపోతే ద్వేషం ఎక్కడిది అసలు?
అట్లా అందరితో అట్లా
ద్వేషం ఉందంటే చాలా పెద్ద సంబంధం ఉన్నట్టు.
అవును. అందరితో అట్లే ఉంటారా? ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళతోటి అట్లుంటారా?
చూస్తా, ఇప్పుడు నాకు భూమి మీద కలిసిన వ్యక్తులే వంద మంది కంటే ఎక్కువ లేరు.
హ్మ్.
ఇప్పుడు నీతో నేను మాట్లాడతాను, నాకే ఇబ్బంది లేదు కాబట్టి కొనసాగిస్తాను, కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేస్తా. ఇప్పుడు నేను దిలీప్ అన్నా, మనం కలిసి పని కూడా చేద్దాం అనుకుంటున్నా. కొందరు కాళ్ళు మొక్కినా అంత పని చేయలేదు, కుదరదు అది. వద్దట, వద్దు బాబు ప్లీజ్, నీ పని మీరు చేసుకో. కొందరితో పని చేయాలనిపిస్తుంది. అంటే ఎక్కడైతే ద్వారం ఉందో అక్కడ చేద్దాం. సర్దుకునే మెంటాలిటీ ఉంటే ఒకరొకరు సర్దుకుందాం, చెప్పుకుందాం. కానీ ఎప్పుడైతే అడమెంట్గా నీవు నేను అనే వచ్చే ఒక మెంటాలిటీ ఓపెన్ అయితే చూసినావా, అది నేను గుర్తిస్తే పిండం పెట్టేస్తాను. ఇప్పుడే వస్తా అని చెప్పి పిండం పెట్టే వస్తా.
<chuckles>
అంటే వాడి గురించి కాదు, ఆ థాట్కి పిండం పెట్టేస్తాను నేను.
హ్మ్.
నేను I don't care about అంటే నేను ఊరికే భోజనం కావాలంటే ఇస్తాను, పైసలు కావాలంటే ఇస్తా, మానసిక సంబంధం ఎస్టాబ్లిష్ చేయను. ఎక్కడ నాకు ఆహ్లాదకరంగా ఉందో దాన్ని పట్టుకుంటా మనసుతో, కానీ చెత్తను ఎందుకు పట్టుకోవడం?
పోయి పోయి కుక్కముడి దగ్గర ఎందుకు పెట్టి చూడడం అవసరం లేదు. ముఖం బాగానే ఉంటుంది, అందుకు చూస్తే అయిపోతుంది. ఇది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఈ భూమి మీద ఎక్కువ గంటలు నేను ఆనందంగా ఉండాలని నిర్ణయించుకున్నాను కాబట్టి అది ఈ సోకాడు మనుషుల వల్ల పోవడానికి వీల్లేదు, పోదు. కానీ ఒక వ్యక్తి కావాలని మన ఆనందాన్ని పోగొట్టాలని వాడు అనుకుంటే తెలుసో తెలియకు మనం వదిలేసిపోవాలి వాడు ఎవడైనా. ఎందుకంటే ఏదో రోజు శరీరమే వదిలేసిపోతావు, అది అది ఏది శాశ్వతం కాదు. రమణ మహర్షి పాయే, శేషాద్రి స్వామి బాయే, ముక్కుపుడం స్వామి బాయే, ఓషో బాయే, అరవిందో బాయే, రామకృష్ణ పరమహంస బాయే, మార్ప బాయే, మిలరేప అందరు పోతున్నారు, క్యా ఫరక్ పడతా. అందుకని ఇదేమంత గంభీరంగా తీసుకోవాల్సిన విషయం కాదు. నీ ఈజుకి అడ్డొచ్చిందా పక్కకు జరగంతే. ఒకసారి రెండుసార్లు చెప్పే స్వేచ్ఛ ఉంటే చెప్పు అట్లా. అందుకని ఓవరాల్గా ఏంది, ఏంది స్ట్రెస్గా తీసుకోకు,
అప్పుడు ఏ కలలు రావు,
ఏమి రావు అసలు. మనసు ఉంటే కదా కలలు.
హెయిర్ లాస్ కూడా కాదు. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి హెయిర్ లాస్ లేదు నాకు. ఇది ఒకటి కొత్త అబ్జర్వేషన్. ఇట్లా అంటే నాకు పది వచ్చేది చేతులకి, వస్తలేవు. మెడిసిన్ కూడా వాడతలేను. ఇదేంది వెరైటీ,
అదే అదే ఎంటికలు ఎందుకు రాకపోతే అంటే ఎన్నిసార్లు ఆలోచిస్తే అన్ని ఎంటికలు రాలుతాయని ఎవడో చెప్పాడు ఒకప్పుడు.
అన్ని రాలిపోతాయా? అచ్చా,
అందుకే పిచ్చి వాళ్ళకి బెగ్గర్స్కి మస్తు ఎంటికలు ఉంటాయి. నిజంగా నేను ఇది నిజం అది.
ఓకే, వాళ్ళు ఏం ఆలోచించరు కాబట్టి.
లేడీస్ కూడా మస్తు ఎంటికలు ఉంటాయి అసలు. ఫుల్ కేరళకు పోతే ఫుల్ ఎంటికలు ఉంది వాళ్ళకి. అంటే అలా ఆలోచించట్లేదు, మంచి విషయం అసలు. నాకు కూడా ఎంటికలు ఉంది, నేను కూడా ఆలోచించట్లేదు ఎక్కువ.
Okay, got it. On that note will conclude.
అది ఓషో ఒకటిలో బాగా ఆలోచించాడు, పైన పోయింది.